ముండ్లమూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఈరోజు ముండ్లమూరులో నిర్వహించారు, కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్ పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు, ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, కార్యకర్తలకు ఏ కష్టమొచ్చిన బూచేపల్లి కుటుంబం అండగా ఉంటుందన్నారు, బూచేపల్లి ఇక్కడే ఉండే నాయకుడని, కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వారిని గుర్తుంచుకుంటామని భరోసా ఇచ్చారు, అనంతరం బాబు షూరిటీ మోసం గ్యారంటీ క్యూఆర్ కోడ్ ఉన్న పోస్టర్ను ఆవిష్కరించారు, కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అనుబంధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.